Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో మురమురాలతో crispy and crunchy Kurkure వడియాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే పద్ధతి కూడా చాలా సింపుల్. స్టవ్తో పని లేదు, ఉడికించే పని లేదు, ఎండతో కూడా పని లేదనమాట. చూస్తున్నారు కదా, ఇంట్లో పెట్టిన ఎంత బాగా ఆరిపోయినాయి అవి. వీటిని ఫ్రై చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ పట్టదు. జస్ట్ ఆయిల్ వేడైన తర్వాత వీటిని ఇట్లా వేయగానే సెకండ్స్లో అట్లా పైకి తేలుతాయి. చూస్తున్నారు కదా ఎంత లైట్ వెయిట్గా ఎంత బాగున్నాయో ఆ మురుమురాల వడియాలు. మురుమురాలు అనేటివి ఎంత లైట్ వెయిట్ ఉంటే ఆ వడియాలు కూడా అట్లనే ఉంటాయి అన్నమాట. చాలా చాలా టేస్టీ వడియాలు ఈ మురుమురాల వడియాలు. సో వీటిని చేసుకోవడానికి ఇక్కడ మురుమురాలను తీసుకోవాలి మనం ఫస్ట్. ఈ మురుమురాలు ఎంత క్వాంటిటీ అంటే ఇంకా దానికి లెక్క ఏం లేదు, మనం ఎన్ని చేసుకుంటామో అంత దాన్ని బట్టి తీసుకోవాలి. వాటిని ఇట్లా వాష్ చేసుకోవాలి ఫస్ట్, అంటే మంచిగా కడిగేసుకుంటే దాంట్లో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది కాబట్టి. తర్వాత చేతినట్ల గట్టిగా ఆ వాటర్ని పిండేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక్కసారి కడిగితే చాలు, అవి కొంచెం నానితే చాలు అనమాట. సో అంతే, అట్లా అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి, ఆల్రెడీ మురుమురాల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇంకా కొంచెం ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ కడిగిన నీళ్ళు అన్నీ మనం గట్టిగా ఇట్లా పిండేసినాం కదా, దీంట్లోకి వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది అట్లా రావాలన్నమాట. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, కొంచెం మెత్తగా గట్టిగా అయినా కానీ ఏం పర్వాలేదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మరీ మెత్తగా అయిపోతే ఇంకొన్ని మురమురాలు యాడ్ చేసుకోవచ్చు. అట్లా చేసేసుకున్న తర్వాత ఒక మిల్క్ ప్యాకెట్ ఆ గ్లాస్లో పెట్టేసి నేను దాంట్లో వేస్తున్నాను, కవర్తో చేస్తున్నాను అనమాట. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇట్లా వడియాలు చేసుకోవడానికి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా ఆ మురమురాలది, జస్ట్ అంతే, ఇంకా ఏమీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాన్ని అట్లా కవర్ని మంచిగా క్లోజ్ చేసేసి మనం చిన్నగా కట్ పెట్టేసుకోవాలి దానికి. నెక్స్ట్ వడియాలను వేసేసుకోవడమే. ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ అట్లా వడియాలను వేసేసుకోండి. డిజైన్స్ అంటే ఇక్కడ నేను కురుకురే వడియాలు కాబట్టి అట్లా సన్న సన్నగా చేసేస్తున్నాను. ఆ కట్ అనేది ఇంకొంచెం లావుగా పెట్టుకుంటే ఇంకొంచెం లావుగా వస్తాయి. ఇది మీడియం సైజు చాలా ఇంత. సో ఇంకా మీకు నచ్చిన డిజైన్స్లో వడియాలు చేసేసుకోవచ్చు. ఎండ ఉన్న వాళ్ళైతే మంచిగా బిల్డింగ్ మీద పోయి పైన మంచిగా ఒక క్లాత్ పెట్టేసుకొని వేసేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు ఉంటే ఎన్ని కిలోల వడియాలన్నా పెట్టుకోవచ్చు. ఇక మాకు ఎండ రాదు ఏం రాదు కాబట్టి నేను ఇంట్లోనే రోజు కొన్ని వడియాలు అట్లా పెడతాను, రకరకాల వడియాలు. నా ఛానల్లో ఆల్రెడీ చాలా రకాల వడియాలను చేసిన నేను, మీరు చూడకుంటే తప్పకుండా చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడైతే వడియాలు చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత ఎంత బాగా వచ్చినాయో. ఫ్యాన్ గాలికే అట్లా ఆరిపోయినాయి అనమాట, జస్ట్ వన్ డేలోనే. ఇవాళ మార్నింగ్ పెడితే రేపు మార్నింగ్ వరకు మంచిగా వచ్చేసినాయి వడియాలు అయితే. వాటిని ఫ్రై చేయడం కూడా ఆ నెక్స్ట్ డేనే ఫ్రై చేస్తున్నాను చూడండి. ఆయిల్ వేయగానే జస్ట్ సెకండ్స్లో మనకి ఇట్లా వచ్చేస్తాయి. అవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి మురమురాల వడియాలు.
చాలా రకరకాల వడియాలను చేసినా కానీ ఈ మురమురాల వడియాలు అయితే ఎంత ఈజీగా ఉన్నాయంటే అంత ఈజీగా ఉన్నాయి. ఇంత ఈజీగా చేసుకునే ఈ మురమురాల వడియాల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసేయండి. ఈ వడియాల పైన కొంచెం చాట్ మసాలా, కారం, ఉప్పు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. జస్ట్ మనం స్నాక్స్ లాగా తినేసేయచ్చు అనమాట. లేదంటే పప్పు, రసం, సాంబార్ అట్లా చేసుకున్నప్పుడు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. సైడ్ డిష్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. వీటిని వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎండలో పెట్టేసుకోండి. మాకైతే ఎండ రాదు కాబట్టి నీడలోనే కొన్ని కొన్ని వడియాలు పెడుతున్నాను. సో వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.